రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి.
ఈ వడ్ల రైతు ఎవరు? ఈ వడ్ల వడ్ల రైతు వడ్ల రైతు నెంబరా? సంతకం పెట్టేది ఎవరు? ఒకటి వివో వివో సంతకం. ఆ రిసిప్ట్ బుక్ ఎక్కడ? రిసిప్ట్ బుక్ ఇవ్వండి. ఇదేమో క్వాలిటీ సర్టిఫికేట్, ఇంకొకటి క్వాంటిటీది, క్వాలిటీ క్వాంటిటీది రెండు జిల్లాలో రైతు ఎవరు? వడ్ల రైతు ఎవరమ్మా? సంతకం పెట్టిన ఎవరు? ఎవరు ఇక్కడ? ఎవరు ఇక్కడ ఇన్ఛార్జ్? సెంటర్ ఇన్ఛార్జ్ ఎవరు? బాగా సేంద్రియ పదార్థములు కొట్టు ఇతర గింజలు ఒక శాతం ఒక శాతం సన్నాల దొడ్ల ఏంద్ర రేటు, ఎన్ని బస్తాలు, ఎన్ని కిలోలు, ఎంత రేటు ప్రకారం మొత్తం లక్షన పది లక్షల ఎంత వస్తుందో దాని అమౌంట్ రాస్తారు. రాసిన తర్వాత ఇది మీకు వస్తుంది. ఈ రసీదు మీరు భద్రంగా మీ దగ్గర పెట్టుకోవాలి. దీనిలో అకౌంట్ నెంబర్తో సహా ఉంటుంది. వీటి ప్రకారమే మీ ఖాతా డబ్బు జమ అవుతుంది. గతంలో ఏం చేసిందంటే ఇక్కడ కొనుగోలు చేసిన తర్వాత రైతుకి ఇక్కడ రసీదు ఇవ్వకుండా ఒడ్లు లారీకి వెళ్ళి మిల్లు కాడికి పోయిన తర్వాత మిల్లరు దయాదాక్షిణ్యాల పైన, ఏదైనా మధ్య దళాలు ఉంటే దళాల దయాదాక్షిణ్యాల పైన దానిపైన ఆడికి పోయిన తర్వాత తేమ ఎక్కువ ఉంది, తూకం తక్కువ ఉందని ఐదు శాతం పది శాతం కోతలు తీసి అది జరగటానికి వీల్లేదు. ఇది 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 పోవడానికి వీల్లేదు.
ఇంకోటి సార్, నలభై రెండు జోపుతున్నారు ఇప్పుడు ప్రజెంట్.
రైతుకి ఇచ్చిందంటే రైతు మిల్లర్ దయాదక్షిణ ప్రకారం దళాల దక్షిణ పోవడానికి వీల్లేదు. ఇదే ప్రకారం రైతు జమ అవ్వాలి. మీరు ఏ చేసిన తూకాన్ని చేయాలి. తూకానికి సంబంధించి కూడా ఈ బస్తా తూకం ఆరు వందల గ్రాములు, బస్తా నలభై కిలోలు బొట్లు పెడతా ఉన్నాం. ఈ నలభై ఆరు వందల గ్రాములు కాబట్టి బస్తాకు పెడితే ఆరు వందల గ్రాములు. ఏం చేస్తాను అన్ని చోట్ల నలభై ఒక కిలో పెడతా ఉన్నాం, అంటే నాలుగు వందల గ్రాములు ఎక్స్ట్రా ఉంటుంది. ఈ నాలుగు వందల గ్రాములు ఎక్స్ట్రా కొన్ని చోట్ల నూట ఐదు వందల నలభై ఒకటి మళ్ళీ ఐదు శాతం పది దగ్గర వీలు లేకుండా ఉండడం కోసమే సరే నాలుగు వందల గ్రాములు ఎక్స్ట్రా అయినా కూడా ఈ పక్క గ్రాములు పెట్టి నలభై ఒకటి ఐదు వందలు.
నలభై రెండు పెడుతున్నారు సార్ ఇప్పుడు.
వీళ్ళకి ఏంటంటే ఇది బస్తా తూకం చేశాక రోజు ఒక రోజు రెండు మూడు రోజులు ఉంటుంది. పోయినప్పుడు ఏంటంటే తేమ శాతం కొంచెం తగ్గుతుంది.
దాని తర్వాత కొన్ని కొన్ని రకాల కొన్ని రకాల అవి వేరే ఉండడం కోసం ఇక్కడ తూకం చేసిన తర్వాత నలభై రెండు కూడా పెట్టొద్దు, నలభై ఒకటి ఐదు వందలు పెట్టండి, లేదంటే నలభై ఒకటే పెట్టండి, నాకు అభ్యంతరం లేదు. అన్నిటికంటే ఇంపార్టెంట్ రైతుకి ఇది ముట్టాలి. మళ్ళీ రైతు అక్కడ పోనీ పెట్టాలి. రైతుకు కూడా ఏం చెప్తున్నా అంటే, మీరు రసీదు వచ్చిన తర్వాత మీ చేతికి వస్తే ఇది భద్రంగా మీదనే పెట్టుకోవాలా, మీదనే పెట్టుకోవాలా. దీని ప్ర ఇది వచ్చిన తర్వాతనే బస్తాలు లారీకి ఎత్తాలా. ఇది ఇవ్వకుండా బస్తాలు లారీకి ఎత్తనీయద్దు. పది శాతం అంటే ఐదు వందల మంది టెన్ పర్సెంట్ ఎంప్లాయీస్ను హయ్యర్ క్యాడర్ వాళ్ళను, వీళ్ళు హయ్యర్ క్యాడర్ను ఒక్కొక్క సెంటర్కు అధికారి బాధ్యత ఇవ్వాలి. కంపల్సరిగా నెల రోజులు, మహా అంటే నెలను నెలకొల్లి ఉంటుంది కొనుగోలు. ఈ కొనుగోలు టైం అయిపోయేంత వరకు ఆ అధికారి బాధ చేసి వాళ్ళు అక్కడే ఉంచాలి. ఆ ఏ సెంటర్కు ఏ అధికారో వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోన్ నెంబర్తో సహా లిస్ట్ తయారు చేసి ఆ లిస్టును సంబంధిత మార్కెట్ కమిటీ వాళ్ళకు, సంబంధిత డిఆర్డి వాళ్ళందరూ కూడా వాట్సాప్లో షేర్ చేయండి. నాకు కూడా వాట్సాప్లో పెట్టాము, మేము కూడా దాన్ని వైడ్గా సర్కిల్ చేస్తాం. ఎమ్మెల్యేలు కూడా ఇవ్వండి, అందరికి ఇవ్వండి. ఇది అంటే యాభై ఆరు క్వింటాలు సున్నా యాభై ఆరు క్వింటాలు. దీనిలో పెన్నుతోటి వచ్చే వరకు పెన్నుతో రాసి ఇంటూ రేటు కూడా రాసి సంతకాలు పెట్టాలి బండి. ఇది ఇమ్మీడియట్గా ఆర్డర్ చేయండి, రేపటి వరకు రావాలి. ఏదైనా రైతు శ్రేయస్సు కోసం డబ్బు ఖర్చు పెట్టడానికి అమౌంట్ ఉందా? ఉంటే ఎంత ఉంది? ఎంత ఉంది?
సార్ టోటల్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ క్రోర్స్ ఉంది సార్.
నలభై ఎనిమిది కోట్లు ఉంది కదా. ఇప్పుడు రైతాంగానికి సంబంధించి ఈ టార్పలిన్లు ఎన్ని ఉన్నాయి?
టార్పాలిన్ ఉంది సార్.
వర్షం వస్తే తడవడం కోసం ఎన్ని టార్పలిన్లు ఉన్నాయి?
Sir fifteen thousand fifteen thousand
అంటే ఎన్ని క్వింటాలకు వస్తుంది? పదహైదు వేల టార్పలిన్. టార్పలిన్ సైజ్ ఎంత?
eighteen by twenty eighteen.
Eighteen by twenty four ఫీటా మీటర్సా? లావడ సపరేట్ పెడతా ఉన్నాం. సో రెండవది శనివారం మీకేం చెప్తుంటే, ఇక్కడ సపోజు ఇప్పుడు తేమ శాతం ఈ ఓట్లు ఇరవై శాతం వచ్చింది అనుకో, మనకు పదిహేడు శాతం ఉండాలి. ఆ పదిహేడు శాతం ఉండాలన్నప్పుడు దీన్ని కొంత ఆరబోయాలి. ఆరబోయాలన్నప్పుడు సపోజు రెండు రోజులు పడుతుంది, మూడు రోజులు పడుతుంది. రైతు ఇక్కడే ఉండాలి. రైతు ఇక్కడే ఉండాలన్నప్పుడు ఆ రైతు ఉండడానికి కూడా మీకు మార్కెట్ స్థలం ఉందా?
ఉంది సార్.
ఉంటే మీకు నాలుగు కోట్లు ఉన్నాయి కదా, ఓ యాభై లక్షలు ఖర్చు పెట్టి ఇమీడియట్గా ఎస్టిమేట్ చేసి ఇమీడియట్గా ఖర్చు పెట్టి టెంపరీ షెడ్డు, పర్మనెంట్ షెడ్డు, వర్షం పడ్డా తడవకుండా ఒక యాభై మంది వంద మంది రైతులు వచ్చినా ఉండే విధంగా బాత్రూములు, టాయిలెట్లు ఇవన్నీ నీళ్లు తాగడానికి, పడుకోవడానికి, స్నానం చేయడానికి ఒక డిజైన్ తయారు చేసి ఇమీడియట్గా మీ దగ్గర అధికారులు ఉన్నారు కదా, టెక్నికల్గా తయారు చేసి అవి నిర్మించి ఏర్పాటు చేయండి. ప్రతి
ఇస్తున్నాము, వాళ్ళకు కూడా ఇవ్వాలని. ఎందుకంటే ఇప్పుడు మనకు కొన్ని కొనుగోలు కేంద్రాలు లేట్ అయినాయి అన్న. అంటే గ- గన్ని బ్యాగ్ లేక కావచ్చు, కాంటలు లేక కావచ్చు, రైస్ మిల్ అలాట్ కావచ్చు.
కలిపా లేకుండా ఉన్నాయా?
మేమేమంటున్నాం అన్న, ఐదు వందలు.